ఈరోజు మనము రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఎంతైనా ఈరోజు రాజీవ్ గాంధీని ఖచ్చితంగా మనం అందరూ భారతదేశ ప్రజలు గుర్తించే విధంగా ఆయన IT సెక్టర్లో ఉండని, మళ్ళీ ఒక ఆ, త్యాగమైన ఫ్యామిలీ నుంచి వచ్చినందుకు ఖచ్చితంగా ఆయన్ని ఈరోజు స్మరిస్తూ, ఈరోజు భారతదేశం అంత అభివృద్ధి పథంలో జరిగి జరుగుతుంది పోతుంది అంటే దానికి కేవలం రాజీవ్ గాంధీ కృషి వల్లనే. రాబోయే కాలానికి రాహుల్ గాంధీ కూడా ఖచ్చితంగా దేశ ప్రధానిగా చూసే అవకాశము దగ్గరలో ఉంది. ఖచ్చితంగా రాహుల్ గాంధీ ప్రధాని అయితే దేశంలో అన్ని రకంగా, ఆర్థికంగా, మతపరంగా, ఆ, అన్ని రకంగా బాగుంటుందని కోరుకుంటున్నాము. ఖచ్చితంగా రాబోయే కాలానికి రాహుల్ గాంధీ ప్రధాని అవ్వడం ఖాయం, జరగడం ఖాయం. దిలీప్ దో దిలీప్ దోకా, డిసిసి వైస్ ప్రెసిడెంట్.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనిధ్ రాయల్, ఎన్ఎస్యూఐ స్టేట్ సెక్రటరీ. ఈరోజు మన రాజు రాజీవ్ గాంధీ గారి బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్నాము ఆ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ లో, ఆదోని కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ లో. ఇరవై తొమ్మిది ఆగస్టు పంతొమ్మిది వందల నలభై నాలుగులో రాజీవ్ గాంధీ గారు జన్మించారు. అత్యున్నతమైన స్థానానికి ఎదిగి యువకులనైతే ఏమి, ఇండియాలో నెంబర్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, IT sector ని కానీ, మన హైదరాబాద్ లో ఉన్నటువంటి ఈ- ఈ రోజు గొప్పగా చెప్పుకున్నటువంటి హైటెక్ సిటీ కానీ నిర్మించింది కేవలం కాంగ్రెస్ పార్టీనే. మోటార్ సెక్టర్ మోటార్ సెక్టర్ లో కానీ, IT sector లో కానీ, మొబైల్స్ కానీ ప్రతి ఒక్కటి తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీనే. ఇలా రాజీవ్ గాంధీ గారి పీరియడ్ లో అనేకమైనటువంటి ప్రాజెక్ట్స్ నిర్మించడం జరిగింది. భారతదేశ ప్రజల కోసం కాంగ్రెస్ పార్టీ అన్ని- అత్యున్నతమైన స్థానం స్థానం కోసము కాంగ్రెస్ పార్టీ తోడ్పడింది. కాంగ్రెస్ పార్టీ అంటే కేవలము ప్రజల కోసం నిలిచే పార్టీ. అటువంటి పార్టీలో ఉన్నటువంటి మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. రాజీవ్ గాంధీ గారు ప్రజల కోసం అనేకమైన మంచి పనులు చేశారు. రాహుల్ గాంధీ గారు కూడా అదే బాటలో నడుస్తున్నారు. ప్లస్ ఇంకోటి చూడండి, మన దేశంలో అత్యున్న చాలా దిగజారిపోతున్నాము. నరేంద్ర మోడీ గారు గవర్నమెంట్ వచ్చేప్పటి నుంచి వన్ రూపీ వాల్యూ లేకున్నట్లు పోతుంది. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అప్పుడు ఏ స్థానంలో ఉండింది, ఇప్పుడు ఏ స్థానంలో దిగజారిపోయినాము. పెట్రోల్ ఆకాశంకి వెళ్ళిపోయింది, ఫ్యూయల్ రేట్ ప్రైస్ పెరిగిపోయినాయి, గ్యాస్ పెరిగిపోయినాయి, నిత్యావసర వస్తువులు బీభత్సంగా హై ప్రైస్ వెళ్ళిపోయినాయి. సామాన్యుడు బతకలేని సిచ్యువేషన్ లో ఈసారి కాంగ్రెస్ పార్టీ రూలింగ్ లోకి వస్తే ప్రజలందరూ బాగుంటారని చెప్పి కోరుతున్నాము. రాజీవ్ గాంధీ గారు బాటలో నడిచేటువంటి రాహుల్ గాంధీ గారు ఆ ప్రజల కోసం ఆ విధంగా నడుస్తారని చెప్పి కోరుతున్నాము. Thank you very much. This is Srinidh Royal, N S U I state secretary.
మళ్ళీ ఈరోజు మన స్వర్గీయ రాజీవ్ గాంధీ బర్త్డే ఎనభై సంవత్సరాలు నిండుగా నిండి మాజీ ప్రధాని అయిన రాహుల్ రాజీవ్ గాంధీ గారికి ఎనభై ఎనభై సంవత్సరము బర్త్డే జరుపుకుంటున్నాము. మళ్ళీ ఈరోజు భారతదేశము స్వాతంత్రము నుంచి ఇప్పటి వరకు ఒక గాంధీ రాజు మన నెహ్రూ ఫ్యామిలీ దీనికి ముఖ్యంగా బునాదేసింది. వాళ్ళతో బ్రిటిష్లతో పోరాడి మళ్ళీ వాళ్ళు దేశానికి సేవ చేసినారు. నెహ్రూ అయితేమి, మళ్ళీ ఇందిరాగాంధీ అయితేమి, తన కొడుకైన ఇందిరాగాంధీ కొడుకైన రా రాజీవ్ గాంధీ అయితేమి, మళ్ళీ దేశానికి ప్రాణం అర్పించిన వ్యక్తులు వీళ్ళు ఉన్నారు. మళ్ళీ ఆ రోజులోన ఆ మనకు టెక్నాల టెక్నాలజీ పార్క్ అయితేమి, అంటే పరిశ్రమలు అయితేమి, మన రైతులకు వెన్నెముక అంటారు భారత. అప్పట్లో ఉండే రైతులకు మంచి సబ్సిడీ ఇచ్చి అంటే ప్రతి పరిశ్రమలోనూ బాగా డెవలప్ చేసుకొచ్చింది కేవలం కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ ఇటువంటి కాంగ్రెస్ పార్టీలోన ఇప్పటి వరకు మన్మోహన్ సింగ్ అంటే నెహ్రూ నుంచి మన్మోహన్ సింగ్ వరకు మన దేశం చాలా అభివృద్ధి చెందింది, అన్ని పరిశ్రమలు ఏర్పడినాయి. కేవలం ఇప్పుడుండే ప్రభుత్వము మోడీ బీజేపీ ప్రభుత్వము కేవలము భూతార్థంలో వేసి మనం టెక్నాలజీతో చెప్పి ఒక హైటెక్ మోడల్ గా చూపిస్తున్నాడు. మళ్ళీ అది ఈరోజు జిఎస్టీ తెచ్చినాడు, నోట్ల రద్దు చేసినాడు. మరి పెట్రోల్ ధర చూడండి, అంటే మనకు మనకు పేదవాళ్ళు ఇంకా పేదవాళ్ళుగా చేసింది. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వము మనం ఉండలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో అయితే అన్ని వర్గాలు మా మంచి పాలన ఉన్నారు. అప్పట్లో ఎవరు లా పరిశ్రమలు కానీ మూతేసుకున్నట్లు ఎప్పట్లో అప్పట్లో లేదు, చరిత్ర లేదు. కేవలము ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అన్ని చాలా పరిశ్రమలు మూతపడినవి. మళ్ళీ ఆర్థికంగా పేదోడు ఇంకా పేదోడుగా మిగిలిపోతున్నాడు. మళ్ళీ ఇది దృష్టిలో పెట్టుకొని ప్రజలు రా రాజీవ్ గాంధీ ఆశయాలకు, ఇందిరాగాంధీ ఆశయాలకు, నెహ్రూ గారి ఆశయాలు గారి ఆశయాలను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు యంగ్ స్టార్ అయిన మన రాహుల్ గాంధీ గారు ఆ మన భారత ఇప్పుడు ప్రతిపక్ష మొదలు ఉన్నాడు. మళ్ళీ ఇటువంటి నాయకుడు ప్రధానమంత్రి అయితే ఖచ్చితంగా భారతదేశం అభివృద్ధి చెందుతుంది, ఆ నిత్యావసర సరుకులు తగ్గుతాయి, మళ్ళీ దేశాన్ని స్వార్థ పాలన ఇవ్వడంలో ఖచ్చితంగా ముందుంటాడని ఈ కాంగ్రెస్ పార్టీ ఉంటుందనేది ఆ ఖచ్చితంగా చెప్పగలం అనమాట. మరి ఇటువంటి మీ అందరూ అవకాశం ఇచ్చినందుకు మీడియా మిత్రులకు, ఇక్కడ వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలు.
అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyotirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.